భూపాలపల్లి నియోజకవర్గం Regonda Mandal తిరుమలగిరి గ్రామ శివారులో నవంబర్ 4 నుంచి 8 వరకు జరిగే శ్రీ బుగులోని వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల గోడపత్రికను MLA Gandra Satyanarayana Rao ఆవిష్కరించారు. గణపురం మండలం బుద్దారం గ్రామంలోని శ్రీ పర్వతవర్ధిని రామలింగేశ్వర స్వామి ఆలయంలో పోస్టర్ ఆవిష్కరణ జరిగింది.
బుగులోని వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి రోజు పౌర్ణమి సందర్భంగా ప్రతి సంవత్సరం వేల సంవత్సరాల నుంచి భూపాలపల్లి నియోజకవర్గం Regonda మండలంలోని తిరుమలగిరి గ్రామ పంచాయతీ పరిధిలో బుగులోని వెంకటేశ్వర స్వామి మరి గుట్టలో వెలిసినటువంటి దేవుడు, వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవునికి ఒక చరిత్ర ఉంది. ఈ ప్రాంత ఆరాధ్య దేవుడు, ఈ ప్రాంతంలో కోరిన కోరికలు తీర్చేటువంటి మరి యొక్క బుగులోని వెంకటేశ్వర స్వామిని లక్షలాది మంది 4వ తారీఖు కళ్యాణం చేసుకొని 5, 6, 7, 8, 9వ తారీఖు వరకు కూడా వేలాది మంది తరలి వచ్చి ఆ యొక్క మరి దేవుణ్ణి దర్శించుకొని వారి యొక్క మొక్కులు చెల్లించుకొని వారి యొక్క కోరికలు కోరుకొని దేవుణ్ణి దర్శించుకొని మరి పోవడం జరుగుతుంది. ఆ దేవునికి బుగులోని వెంకటేశ్వర స్వామికి నేను శాసనసభ్యునిగా కాకముందే ఆ దేవస్థానానికి ఉత్సవమూర్తులను అందించాం. నేను అయిన తర్వాత ఇప్పుడు 200 లక్షలు అంటే 2 కోట్ల రూపాయలు ఈరోజు ఆ దేవునికి మనము మెట్ల వెడల్పు కార్యక్రమానికి, అదేవిధంగా కోనేరు కొరకు, బావికి, అదేవిధంగా అక్కడ వాటర్ ప్లాంట్ నిర్మాణం కానీ, లైటింగ్ కానీ, అదేవిధంగా రోడ్ల కొరకు కూడా బుగులోని వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి పోయటానికి తిరుమలగిరి నుంచి బుగులోని జాతర, జగ్గయ్యపేట నుంచి బుగులోని జాతర, రావులపల్లి నుంచి బుగులోని గుట్ట వరకు, అదేవిధంగా జవీల్ నగర్ రోడ్డు పాండవుల గుట్ట ముందుకెళ్ళి కూడా బుగులోని జాతర వరకు సుమారు 6 కోట్ల రూపాయల నిధులను ఈరోజు ఆ దేవస్థానానికి మంజూరు చేశాం. అన్ని రకాలుగా పనులు కూడా జరుగుతున్నాయి. ఈరోజు కళ్యాణ మంటపాన్ని కూడా ఒక షెడ్డు నిర్మాణం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మెట్ల వెడల్పుతో పాటు సీసీ రోడ్డు, అదేవిధంగా ఆ దేవుని యొక్క గద్దె చుట్టూ నూతనంగా మరి బాణాలతో కట్టుకున్నటువంటి ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, మోటార్ సైకిళ్ళు, అదేవిధంగా ఇతర వాహనాలు కూడా చుట్టూ తిరిగే గద్దెను కూడా మంచి గ్రానైట్తో నిర్మాణం చేసి మన యొక్క దేవస్థానానికి ఈ రోజు వచ్చేటువంటి భక్తుల సౌకర్యం కొరకు ఎలాంటి కొరత లేకుండా, ఇబ్బందులు లేకుండా మరి యొక్క అభివృద్ధి చేయడం జరిగింది. ఈ రోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో పుట్టినటువంటి వారందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రాంతంలో బుగులోని వెంకటేశ్వర స్వామి ఏడు కొండలవాడు మరి తిరుపతిలో వెలిస్తే ఇక్కడ బుగులోని వెంకటేశ్వర స్వామి మరి గుట్టలలో వెలిసినటువంటి దేవుడు, ప్రతిష్ఠ చేసినటువంటి దేవుడు కాదు. వెలిసినటువంటి దేవుణ్ణి కూడా మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు ప్రజానికమంతా కూడా వచ్చి ఆ దేవుణ్ణి దర్శించుకొని మీ ఇబ్బందులు, మీ యొక్క కోరికలు కోరుకొని మరి తీర్చేటువంటి ఆ దేవుణ్ణి దర్శించుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ, ఈ జిల్లాలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి మరి ఏదైతే మీరు విదేశాలలో ఉన్నారు, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో వ్యాపార